ఆగస్టు 7వ తేదీ, 2025వ సంవత్సరం, గురువారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. చింతామణిలో 14 కేజీల బాక్సులు ఉంటాయి. ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం 14 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 250, 300 వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 350, 400, 450 రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే 450 రూపాయల నుంచి ప్రారంభమై 500, 550 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 600 అయితే టాప్ రేట్ పడింది. ₹600 Chintamani top rate. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా.